హాయ్ ఫ్రెండ్స్, చూసుకోవచ్చు ఉన్నట్టుండి నైటు స్పీడ్ బ్రేకర్ ఎక్కుతుంటే బండి అనేది ఆగిపోయింది అనమాట. సో ఏమైంది బండికి అని చెప్పేసి గేర్ వేస్తుంటే గేర్ రాడ్ అనేది టైట్గా పట్టేసుకుపోయింది. ఇక అట్లనే ఇక గేర్ అనేది పడట్లేదు అనమాట. ఏం ప్రాబ్లం అని చెప్పి నైట్ ఇక మెకానిక్ ఫోన్ చేయడానికి కూడా లేదు. అట్లనే చిన్నగా ఇక సెకండ్ గేర్ వేసుకొని ఇంకా స్టార్ట్ చేసుకున్నాం అనమాట. స్టార్ట్ చేస్తే గేర్ అనేది పడట్లేదు. నార్మల్గా అయితే గేర్ పడుతుంది, ఆఫ్లో ఉన్నప్పుడు అయితే గేర్ పడుతుంది అనమాట. సో చూసుకోవచ్చు అంత టైట్ అయిపోయింది. ఇక వేరే గేర్ ఏం పడట్లేదు. అట్లనే చిన్నగా పోతున్నాం అనమాట. ఏదైనా మెకానిక్ షాప్ దొరుకుతుందా అని చెప్పి. ఇది కర్ణాటక రూట్ అనమాట, సింధనూరు రూటు. చూసుకోవచ్చు ఇట్లా పక్కన చిన్నగా పోతుంటే ఇక టైట్ అయింది ఇక రాడ్, ఇక అది పడట్లే గేర్. ఇక మెకానిక్ని చూడాలి. నార్మల్గా అయితే పడుతుందా లే కానీ ఆన్లో ఉంటే అయితే పడట్లేదు అనమాట. సో ఇక మెకానిక్ని పిలుచుకొచ్చి బండి అయితే ఇప్పదీస్తాను అనమాట. గేర్ బాక్స్ అయితే ఇప్పదీయాలని అన్నాడు. ఇక ఫైనల్ అయితే వచ్చిన అనమాట. గేర్ బాక్స్ అనేది ఓపెన్ చేస్తాను, చూడొచ్చు అక్కడ. అయితే ఇక్కడైతే లేకపోతే గజేంద్రగఢ్ కానీ ఇక హోస్పేట కానీ పోయి చేయించుకోవాలని చెప్పేసి అని అన్నాడు. నార్మల్గా అయితే నేనే చేస్తా, లేదా కొంచెం ఎక్కువ పని అయితేనేమో కొంచెం ఉంటుంది కదా, ఇక అదైతే అక్కడ పోయి చేయించుకురావాలని చెప్పేసి అని అన్నాడు. చూసుకోవచ్చు, ఇది వచ్చేసి పైనుంచి వ్యూ అనమాట. లోపలికి వెళ్ళి అట్లా ఇప్పదీస్తాను అనమాట. ఏదైనా కానీ మెకానిక్ లైఫ్ కూడా చాలా కష్టం, చూసుకున్నారు కదా. చెత్త అసలు రోడ్లన్నీ ఘోరంగా ఉంటాయి. ఇక్కడ రోడ్ సైడ్లో చెత్త వేసి ఉంటుంది మొత్తం. స్టక్ అయిపోయింది కదా అసలు, అయితలేదు అది. ఏం ప్రాబ్లమో తెలియలే కానీ అసలు అది అట్లా స్టక్ అయిపోయింది అనమాట. ఇక ఓపెన్ చేసిన తర్వాత చెప్తా, నేనైతే చెప్పలేను. మ్యాక్సిమం అయితే చిలకలు పోతాయని అన్నాడు. లోపల కొన్ని ఉంటాయన్నమాట, ఇట్లా మీకు చూపిస్తాను నేను, చూడండి. ఇలాంటి ప్రాబ్లం ఎవరైనా డ్రైవర్స్ ఫేస్ చేసి ఉంటే కామెంట్ అనేది చేయండి. ఆ ఎక్స్పీరియన్స్ ఎట్లుందో మీ ద్వారా కూడా తెలుస్తుంది కదా. రోడ్ల మీద తిరుక్కుంటూ ఇబ్బంది పడుకుంటూ ఇది ఇప్పదీస్తే ప్రాబ్లం అనేది ఒక క్లారిటీ అనేది వస్తుంది అనమాట. ఏమైంది ప్రాబ్లం అది ఇది అని చెప్పేసి. గేర్ కనెక్షన్ అయితే తీసేసిండు ఇప్పుడే. ఇక కింద పోయి మళ్ళీ అది జాక్ లేపి జాక్లోంచి ఏదన్నా కానీ వెహికల్ నడుస్తున్నంతసేపే ఆనందం ఉంటుంది. ఏదైనా ప్రాబ్లం వస్తే అబ్బా చాలా ఇబ్బంది అనిపిస్తుంది. టయానికి మెకానిక్లు దొరకరు అది ఇది అని చెప్పేసి. అన్న అయితే లేపి చూసుకోవచ్చు జాక్కి, దానికాడ సెట్ చేస్తాడు ఇంక ఇట్లా. డ్రైవర్ ఎప్పుడైనా నడుపుతున్నంతసేపే బాగుంటుంది అన్నమాట. డ్రైవింగ్ చేసినప్పుడే బాగుంటుంది. ఏదైనా పని పెడితే ఇక ఎవరికైనా ఇబ్బందే కదా. చూసుకోవచ్చు అవి అవే పోయినాయి అనమాట. ఇక అవే వేస్తుండు చిలకలు అంటే అవే. ఇక అవి పోయినా ఏవైనా కొత్త వేయాలని చెప్పేసి అని అన్నాడు. సరే తీసుకురా అని చెప్పేసి కొత్త అంటే మళ్ళీ క్లచ్ ప్లేట్లు కూడా కొత్త వేయాల్సి ఉంటుంది అని చెప్పేసిండు. అది చూసుకోవచ్చు పక్కన బాక్స్ వచ్చేసి క్లచ్ ప్లేట్ బాక్స్ అనమాట. అంత ఇబ్బంది ఉంటుంది. అవి మన బ్రదర్ పట్టుకున్నారు కదా అవి చిలకలు అంటే. కొంచెం గ్రేజ్ చేసి దానికి అంత ఇబ్బంది ఉంటుంది అన్నమాట బండి ఆగిపోతే. అది కాక కర్ణాటక రోడ్లో ఎక్కువ స్పీడ్ బ్రేకర్స్ ఎక్కువ అనేది ఉంటాయి అన్నమాట. సో ఊరికి ఒక 10 ఉంటాయి కావచ్చు. మళ్ళీ రోడ్లు కూడా కొన్ని కొన్ని రోడ్లు అయితే ఓన్లీ వెహికల్సే పాస్ అవుతాయి అన్నమాట. ఇక దిగనికి లేదు ఎక్కనికి లేదు, కరెక్ట్ రోడ్ల ఇక రెండు బండ్లే పడతాయి అన్నమాట. చూసుకోరు చెత్త. ఇక డ్రైవర్ లైఫ్ అట్లుంటుంది. ఎప్పుడు ఏడుంటాము, ఏడ తింటాము, ఏడ వండుతాము, ఇవన్నీ ఇక వేరే లెవెల్. ఇక అన్న అయితే అవైతే ఎక్కేసిండు అనమాట. ఇది దాన్ని టైట్ చేయనీకి అనమాట. అది దాన్ని టైట్ చేసేసి దానికి ఫిక్స్ అనేది చేస్తాను అనమాట. కొన్ని వీడియోస్ తీయలేకపోయినా, ఎందుకంటే వాళ్ళకి హెల్ప్ చేయాలి కాబట్టి మనం కూడా. సో కొన్ని కొన్ని పట్టుకోవాల్సినవి ఉంటాయి కదా, ఇది పట్టుకొని ఉండన్న అది ఇది అని చెప్తారు కదా, సో దానికోసం.